మెరిసేదంతా బంగారం కాదు అన్నట్టే ఆ నది నీరు స్వచ్ఛమైనది కాదని అనాల్సిన పరిస్థితి. అక్కడ పెద్ద నది ఉంది, కానీ ఆ నదీ జలాలు స్థానికులకు ఉపయోగపడటం లేదు. ఆ నీటితో కనీసం కాళ్లు కడుక్కోవటానికి కూడా ఇష్టపడటం లేదు స్థానికులు. రసాయన వ్యర్థాలతో ఆ నదీ జలాలు ఎంతగా విషపూరితమయ్యాయంటే ఆ నీటి నుండి వెలువడే విషవాయువులకి జడిసి ఆ నది వైపు పోవడానికి కూడా ఎవరూ సాహసించడం లేదు. భయంకరంగా మారిన మంజీరా నదిపై TV9 ground report.
స్వచ్ఛమైన నీటికి మారుపేరు మంజీరా నది. కానీ మంజీరా నదిలో ప్రస్తుతం నీరంతా కూడా కలుషితమైపోతున్నాయి. ఈ నది వైపు రావాలంటే కూడా జనాలు ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తున్నారు. ఇక రైతులైతే ఈ నది వైపు చూడడం కూడా మానేశారు. అసలు మంజీరా నదికి ఏమైంది ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
మీరు అడోబ్ ప్రీమియర్ ప్రోలో వీడియో ఎడిటింగ్ నేర్చుకుందాం అనుకుంటున్నారా? అయితే ఫ్రీడమ్ యాప్లో ఉన్నటువంటి ఈ ప్రాక్టికల్ కోర్స్ని చూడడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
మంజీరా నది ఉమ్మడి మెదక్ జిల్లాకు వరప్రదాయిని. కొన్ని వేల ఎకరాలకు సాగునీరందించి రైతుల ముఖాల్లో చిరునవ్వులు నింపింది మంజీరా నది. అలాంటి నదిలో నీళ్లు ఈ ప్రాంత రైతులకు ఇప్పుడు ఉపయోగపడడం లేదు. మంజీరా నది మహారాష్ట్రలోని బాలాఘాట్ కొండల్లో పుట్టి తెలంగాణలోకి ప్రవేశిస్తుంది. మంజీరా పేరు వినగానే మనకు గుర్తుకొచ్చేది పాలరంగులో మెరిసిపోయే స్వచ్ఛమైన నీరు. జంట నగరాలకు మంచినీరందించిన ఈ నదీ జలాలు ఇప్పుడు ఆకుపచ్చ రంగులోకి మారి దుర్వాసన వెదజల్లుతున్నాయి. ఆంధోల్ మండలం చింతకుంట గ్రామ పరిధిలో ప్రవహిస్తున్న మంజీరా నది పరిసరాల్లోకి వెళ్ళగానే ముక్కులు మూసుకోవాల్సిన పరిస్థితి. నదీ జలాల్లోంచి వెలువడే దుర్వాసన భరించలేని పరిస్థితి నెలకొంది. మంజీరా నదిలో నీళ్లు చూసి స్థానికులు, రైతులు కలవరపడుతున్నారు. ఒకప్పుడు ఈ నదిలో నీరు ఎన్నో పనులకు వాడుకునేవారు ప్రాంత ప్రజలు. కానీ ప్రస్తుతం ఈ నది వైపు రావాలంటేనే ఒకటికి 10 సార్లు ఆలోచిస్తున్నారు.
ఉమ్మడి మెదక్ జిల్లాకు వరప్రదాయనమైనటువంటి మంజీరా నది ప్రస్తుతం మరీ అధ్వానంగా మారింది. పక్కనే ఉన్నటువంటి కెమికల్ ఫ్యాక్టరీల నుంచి వచ్చేటటువంటి ఏదైతే వ్యర్థాలు ఉంటాయో ఆ వ్యర్థపు నీరంతా కూడా మంజీరా నదిలోకి చేరడంతో పూర్తిగా మంజీరా నది మొత్తం కూడా కలుషితం అవుతుంది.